Welcome back to my channel. Hi అండి, ఎలా ఉన్నారు? మీరు thumbnail చూసే ఉంటారు కదా, ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక బౌల్లో ఆల్రెడీ బాయిల్ చేసిన స్వీట్ కార్న్ గింజల్ని సెపరేట్ చేసి తీసుకున్నానండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ మైదాని and 1 tablespoon cornflour add చేశాను. స్పైసీనెస్ కోసం కొంచెం మిరియాల పొడిని యాడ్ చేశాను. అండ్ అలాగే సాల్ట్, ఇందులో కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ వేసి యాడ్ చేయండి. అండ్ లాస్ట్లో కొంచెం క్రిస్పీనెస్ కోసం నేను ఇక్కడ బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. సో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పౌడర్ అనేది మొత్తం ఆ స్వీట్ కార్న్ గింజలన్నిటికీ పట్టాలండి. సో అప్పుడే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా మనకి ఉంటాయన్నమాట. ఈ విధంగా మొత్తం గింజలన్నిటికీ ఆ పౌడర్ అనేది పట్టాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా బాగా పౌడర్ అనేది అతుక్కున్నట్టు ఉంది. అండ్ అలాగే మరి ముద్దలా కూడా ఉండకూడదండి, ఇలా పొడి పొడిగానే ఉండాలి. ఎందుకో తెలియదండి, ఈరోజు చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ చాలా స్పైసీగా తినాలనిపించింది. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లోనే ఉన్న స్వీట్ కార్న్ తీసుకొని బాయిల్ చేసి అర్జెంటుగా ఈ రెసిపీని మీకోసం ప్రిపేర్ చేశానన్నమాట. మీకోసం అంటే మీకోసం కాదు, నా కోసం కూడా. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ని యాడ్ చేస్తూ బాగా ఫ్రై చేశానండి. ఇవి బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే లోపలంతా ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి. ఈ గోల్డ్ కలర్లోకి వచ్చాక బౌల్లోకి సెపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. సో ఈ విధంగా నేను ఆల్రెడీ బాయిల్ చేసుకుని అండ్ అలానే ఫ్రై చేసుకున్న ఈ స్వీట్ కార్న్ గింజలన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఇంకా కొన్ని యాడ్ చేయాలండి, అక్కడ మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం నేను మళ్ళీ ఈ స్పైసీనెస్ కోసం, కొంచెం ఎక్కువ స్పైసీనెస్ కోసం యాడ్ చేస్తున్నానని చెప్పాలి ఈ పౌడర్ని. మిరియాల పౌడర్ని యాడ్ చేశాను. అండ్ అలాగే కొంచెం కారంని యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మొత్తం అంతా కలిసేలా లైట్గా కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ మూడు మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఏదేమైనా మనకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది తినేయాలి కదండి, లేదంటే అది మళ్ళీ తినే వరకు దాని మీద అలా ఉండిపోతుంది. మనకి నచ్చినప్పుడు, మనకి తినాలనిపించినప్పుడు ఇలా మనకి నచ్చే విధంలో చేసుకొని తింటే ఆ కిక్కే వేరు కదా. సో మీరు కూడా ఈ రెసిపీని పక్కాగా ట్రై చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా ఈ క్రిస్పీ కార్న్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పక్కాగా టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.